Hi hello, welcome back to my channel. ఈరోజు నేను మీకు మెంతికూర అలానే ఉల్లిపాయలు కలిపి కూర వండడం చూపిస్తున్నానండి. ఇది ఫ్రై కూర, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చక్కగా సింపుల్గా చేసేయచ్చు అనమాట. దీనిని మనం చపాతీల్లోకి, దోశల్లోకి కూడా తినేసేయచ్చు. చాలా రుచిగా చాలా సింపుల్గా చేసే ఈ మెంతికూర ఉల్లిపాయల ఫ్రై చాలా బాగుంటుందండి. దీన్ని మెంతికూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా చేసుకొని తినేస్తారనమాట. అంత రుచిగా ఉంటుంది ఈ విధంగా చేసినట్లయితే. మరి ఈ menthukura ullipayala curry మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. అలానే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా 2 ఉల్లిపాయలు తీసుకొని శుభ్రంగా ముక్కలు కట్ చేసుకొని ఇలా పెట్టుకోవాలండి. అలానే మెంతికూరను కూడా ఇలా ఆకులుగా తీసుకోవాలి. లేత కాడల వరకు తుంచేసి ఇలా ఆకులుగా తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. అలానే ఇప్పుడు కూర వండడానికి ఒక బాండీ తీసుకొని స్టవ్ వెలిగించి కూరకు సరిపోయేటువంటి ఆయిల్ వేసుకోవాలి. అందులో తాలింపు కోసం పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, అలానే మినప్పప్పు వేసి అవి కొద్దిగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటప్పుడు కొంచెం పసుపు అలానే ఉప్పు కూడా వేసుకొని దాన్ని మొత్తం కలుపుకోవాలండి. చూసారా, మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు ఇది మంచిగా కలర్ వచ్చిన తర్వాత మనం కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్నటువంటి మెంతికూరని ఇందులో వేసుకోవాలి. చూడండి, మెంతికూర చేదుగా ఉంటుంది అనుకుంటారు కానీ చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసినట్లయితే చేదు అనేది అస్సలు తెలియదు. ఇప్పుడు మూత పెట్టి కొంచెంసేపు మగ్గనిచ్చిన తర్వాత మళ్ళా మూత తిప్పి ఈ మనం వేసిన తాలింపు అంతా కూడా మెంతికూర కలిసేటట్టు ఇలా కలుపుకోవాలండి. చూడండి, నేను ఎలా కలుపుతున్నానో అలా కూర మొత్తం ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కొంచెం సేపు మూత పెట్టి మగ్గనిచ్చి మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసిన తర్వాత మెంతికూర అనేది అయితే మంచిగా మగ్గిపోయిందండి. ఇందులో కూరకు సరిపోయేంత కారం వేసి కొంచెం సేపు మూత పెట్టినట్లయితే ఒక 2 నిమిషాలు పచ్చివాసన అనేది పోతుంది కారంకి. తర్వాత గంటెతో ఆ కారం కూరంతా కలిసే వరకు ఇలా తిప్పుకోవాలి.
ఈ టైంలో స్టవ్ని మనం కొంచెం సిమ్లో పెట్టుకుంటే మంచిదండి. మీడియం టు సిమ్లో అలా అడ్జస్ట్ చేసుకోవాలి. లేకపోతే కారం వేసాం కాబట్టి అడుగంటే ప్రమాదం ఉంది. కాబట్టి మనం ఫ్లేమ్ని కొంచెం తగ్గించుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. చూసారు కదా, కూర అయితే రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉండేటువంటి ఈ యొక్క మెంతికూర మరియు ఉల్లిపాయల కర్రీ అయితే చాలా ఈజీగా మీరు కూడా ట్రై చేయొచ్చండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలందరూ కూడాను. ఒకసారి మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి మీ అభిప్రాయాన్ని. అలానే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను ఫాలో చేయండి. Thank you for watching.